యోనా గ్రంథం. యెహోవా వాక్కు అమితై కుమారుడైన యోనాకు ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చెను. దేవుని మాట యోనాకు ప్రత్యక్షమైంది. యోనా నజరేత్ అనే ఊర్లో, గలలీ అనే ప్రాంతానికి చెందినవాడు. అక్కడ ఉంటున్నాడు. యోనా బహుశా పెద్దవాడు. నినవే అస్సీరియల ముఖ్యమైన పట్టణం. ఈ నినవే ప్రజలు క్రూరులు. ఎంత క్రూరులు అంటే భయంకరంగా క్రూరంగా ఉండేవాళ్ళు. ఆ దినాల్లో సీదోనియులు కానీ ఆ హిత్తీయులు కానీ కొంతమంది అందరూ కలిసి ఈ అస్సీరియులకు పన్ను చెల్లిస్తూ ఉన్నారు. బలవంతంగా ఈ అస్సీరియులు పన్ను వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటున్నట్లు మనము లేఖనాల్లో లేకపోతే హిస్టరీలో మనం చూస్తాం. మరి చాలా దేశాలు మీరు అస్సీరియులకు పన్ను చెల్లిస్తూ ఉన్నారు. అస్సీరియుల రాజు చాలా క్రూరుడు అనమాట. వాళ్ళు ఎన్నో వార్ క్రైమ్స్ చేశారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్, యుద్ధంలో పట్టుబడిన వారిని ఏ రకంగా హింసించాలో ఆ రకంగా హింసిస్తూ ఉన్నారు. యెరొబాము 2 ఉన్న సమయంలో భయంకరంగా మరి ఆ అస్సిరీయులు ప్రవర్తించేవారు. మరి యెరొబాము 2 కాలంలో అస్సిరీయుల బలము తగ్గిపోతూ ఉంది. తగ్గిపోతూ ఉన్నప్పుడు ఇశ్రాయేలు ప్రజల్లో లేకపోతే యోనా అనుకుంటున్నాడు, మంచిగా అయింది, వీళ్ళకి ఎలాగే కావాలి అని. ఆ సమయంలో దేవుడు తన సేవకుడైన యోనాతో మాట్లాడుతున్నాడు. ఏమన్నాడో చూడండి. అమిత్తయి కుమారుడైన యోనాకు ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చెను. యెహోవా వాక్కు యోనాతో చెప్తా ఉన్నాడు. ఏం చెప్తున్నాడో మళ్ళీ మనం చూద్దాం. నినవే పట్టణము చాలా చిన్న పట్టణం. ఈ పట్టణము 60 మైళ్ళ దూరం ఉంటుంది. ఈ పట్టణం అంతా నడిస్తే 60 మైళ్ళ దూరం, 3 రోజుల ప్రయాణం అంత దూరం. 3 రోజులే ప్రయాణం చేసేది. అంతేకాదు, నినవే పట్టణము మరి ఇజ్రాయెల్ కంటే చాలా ఉన్నతంగా, లేకపోతే వాళ్ళు ఫైనాన్షియల్గా బాగా బలంగా ఉన్నవాళ్ళు కాబట్టి అక్కడ గుడులు గోపురాలు కూడా ఉన్నాయి. ఆ దినాల్లో నినవే పట్టణంలో టెంపుల్స్ ఉన్నాయి. ఆ దినాల్లో నినవే పట్టణము బిల్డింగ్స్ విషయంలో కానీ, అంటే పెద్ద పెద్ద కట్టడాలు అక్కడ ఉన్నాయి. ప్రాంతంలో బాగా అభివృద్ధి కూడా జరిగింది. ఆ దినాల్లో జరిగిన సన్నివేశాన్ని గురించి మనము చూస్తున్నాం. దేవుడు దేవదూతను నినవే పట్టణానికి సువార్త ప్రకటించడానికి పంపించలేదు. నినవే ప్రజలను మార్చటానికి, నినవే ప్రజలకు దేవుని వాక్యం చెప్పటానికి దేవుడు ఒక దూతను పంపించలేదు. కానీ ఒక మానవుని దేవుడు పంపించాడు. God sent a man to evangelize a man.
దేవుని వార్త చెప్పటానికి, దేవుని మాటలు చెప్పటానికి దేవుడు ఒక దూతను పంపించలేదు, కానీ దేవుడు యోనాను ఏర్పరచుకున్నాడు. యోనాను దేవుడు పంపించినట్లు మనం చూస్తాం. జాగ్రత్తగా ఈ మాటలు మనం ఆలోచన చేద్దాం. యోనా అనే మాటకు అర్థము పావురం. పావురం అంటేనే మనం చూస్తాం చాలా సున్నితంగా ఉంటుంది. ఎంత సున్నితంగా ఉంటుందో, దాన్ని కళ్ళలో నుంచి నీళ్లు కారుతున్నట్టుగా ఉంటుంది. ఎంత సౌమ్యంగా ఉంటుందో పావురం. కానీ యోనా పేరుకు అర్థం పావురం, కానీ యోనా పావురం లాంటి వాడు కాదు. యోనా ఒక గద్ద లాంటి వాడు అనమాట. ఎటువంటి కనికరం లేనివాడిగా ఉంటున్నాడు, పిరికివాడు కాదు. యోనా ధైర్యవంతుడు అన్నమాట. నినవే ప్రజలకు వాక్యాన్ని చెప్పటానికి, నినవే ప్రజలకు దేవుని మాటను చెప్పటానికి దేవుడు యోనానే ఏర్పరచుకున్నాడు. రెండో వచనం చూడండి. నినవే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమైనదైను గనుక నీవు లేచి నినవే మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటించుము అంటాడు. అంటే ఏం కలుగుతుంది? దుర్గతి. రానున్న 40 దినాల్లో ఘోర ఉపద్రవం కలగబోతుంది. నినవే పట్టణము సర్వనాశనం. ఈ మాట ముందుగానే యోనాను పంపించి నినవే ప్రజలను హెచ్చరించడానికి యోనాను పంపించాలని దేవుడు ఇష్టపడ్డాడు. కాబట్టి యోనాకు ఈ విషయాన్ని తెలియజేశాడు. జాగ్రత్తగా వినండి. ఆదికాండము 5వ అధ్యాయంలో నరుల చెడుతనము భూమి మీద విస్తరించినప్పుడు, వారి ఊహలు వారి తలంపులు కేవలము చెడ్డదని దేవుడు చూసినప్పుడు, నరులను చేసినందుకు ఆయన సంతాపపడి తాను చేసిన సృష్టి అంతటినీ నాశనం చేయాలనుకున్నాడు దేవుడు. మనకు తెలుసు, నోవా కాలంలో గొప్ప జలప్రలయం వచ్చింది. ఆ జలప్రలయానికి పశువులు, అన్ని ఆకాశ పక్షులు, జలచరములు అన్నీ నశించిపోయాయి. ఆ ఓడలో ఎవరైతే ఉన్నారో, ఏమైతే ఉన్నాయో వాటిని తప్ప అందరూ నశించిపోయినట్లు మనం చూస్తున్నాం. తర్వాత సొదొమ గొమొర్రా పట్టణాన్ని గురించి కూడా దేవుడు అబ్రాహాంతో మాట్లాడుతూ అంటాడు, సొదొమ గొమొర్రా పట్టణం యొక్క దోషము నా దగ్గరకు వచ్చింది. కాబట్టి God wanted to judge Sodom and Gomorrah. దేవుడు సొదొమ గొమొర్రాను కూడా తీర్పు తీర్చినట్లు మనం చూస్తాం. అగ్ని గంధకములు సొదొమ గొమొర్రం పైన పడినట్లు మనం చూస్తాం. ఈరోజు కూడా పట్టణం అట్లాగే ఉంది, అంత సల్ఫర్తో ఉంది. ఒక్క జీవి కూడా అక్కడ ఉండదు, ఒక మొక్క కూడా మొలవదు అక్కడ, ఒక చెట్టు కూడా లేదు అక్కడ. ఈరోజు కూడా సొదొమ గొమొర్రా పట్టణం పరిస్థితి అట్లాగే ఉంది. పాపము ఎక్కువైనప్పుడు దేవుని తీర్పు వస్తుంది. అదేవిధంగా ఈ నినవే పట్టణం గురించి కూడా మనం చూస్తున్నాం. పాపము ఎక్కువైపోయింది, ఎక్కడ చూసినా అపవిత్రత, దేవునికి ఇష్టము లేని విషయాలు జరుగుతూ ఉన్నాయి, భయంకరమైన పాపం. నినవే ప్రజల పాపము దేవుని దృష్టికి వచ్చింది. దేవుడు పాపానికి తీర్పు తీరుస్తాడు.
అదే విషయం జరిగింది. దేవుని ఉగ్రత రాబోతుందన్న విషయాన్ని ప్రకటించమని దేవుడు యోనాను పంపేస్తున్నాడు. యోనా ఏం చేయాలి? దేవుని ఉగ్రత నినవే ప్రజలకు వస్తుందని తెలిసి ఎంత సంతోషపడుతున్నాడో యోనా. ఇంత కాలానికి దేవుడు తీర్పు తీరుస్తున్నాడు. ఇశ్రాయేలు ప్రజల కళ్ళల్లో నలుసులాగా, ఇశ్రాయేలు ప్రజల పక్కల బలంలాగా అష్షూరీయులు ఉన్నారు. ఎంత కాలానికి దేవుని న్యాయమైన తీర్పు వస్తుంది అనుకున్నాడు యోనా. నినవే ప్రజల నాశనాన్ని కోరుకున్నాడు యోనా. నినవే ప్రజలు మొత్తము నశించిపోవాలని కోరుకున్నాడు. అందుకే నిజానికి నినవే పట్టణానికి వెళ్ళటానికి ఏ ఒంటెనో తీసుకొని వెళ్ళాలి, ఏ గుర్రాన్నో మాట్లాడుకొని వెళ్ళాలి. కానీ ఆయన ఎటెళ్ళాడో తెలుసండి? ఆయన యొప్పేకు దిగి వెళ్ళాడు. He went down to Joppa. ఆధ్యాత్మికంగా దిగి వెళ్తున్నాడు. దేవుని ఉన్నతమైన పిలుపుకు తగినట్లు నడుచుకోవాల్సిన యోనా తర్షీషు వెళ్ళటానికి యొప్పేకు దిగి వెళ్తున్నట్లు మనం చూస్తున్నాం. చూడండి, ఆ మాట మనం చూస్తాం. యెహోవా సన్నిధిలో నుండి తర్షీషు పట్టణమునకు పారిపోవాలని యోనా యొప్పేకు పోయి తర్షీషునకు ఒక ఓడను చూచి ప్రయాణమునకు కేవు వచ్చి యెహోవా సన్నిధి నిలవక ఓడవారితో తర్షీషునకు పోవుటకు ఓడ ఎక్కెను. నినవేకి వెళ్ళాలి యోనా, తర్షీషుకు వెళ్తున్నాడు. బహుశా అక్కడ చాలా ఓడలు ఉన్నాయి. యొప్పే అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి ఓడ టికెట్ కొనుక్కుని ఎక్కడికి వెళ్తే బాగుంటుంది అనుకున్నాడు. తర్షీషుకి వెళ్ళాలనుకున్నాడు. ఎందుకంటే తర్షీషులో బాగుంటుంది, అక్కడ వ్యాపారం బాగా జరుగుతూ ఉంది. తర్షీషుకు వెళ్ళాలనుకున్నాడు. తర్షీషుకు వెళ్ళే ఓడనెక్కాడు. ఓడ ఎక్కి చూడండి అక్కడ అయితే చూడండి, యెహోవా సన్నిధిలో నిలవక ఓడ వారితో కూడా తర్షీషు పోవుటకు ఓడ నెక్కెను. అయితే 4వ వచనంలో, అయితే యెహోవా సముద్రం మీద పెద్ద గాలి పుట్టింపగా సముద్రమందు గొప్ప తుఫాను రేగి ఓడ బద్దలైపోవు గతి వచ్చెను అంటాడు. ఆ ఓడ కింద భాగంలోకి వెళ్ళాడు. ఓడ దిగువ భాగమునకు వెళ్ళి పడుకున్నాడు. He was sleeping. ఓడ భయంకరమైన పరిస్థితుల గుండా వెళ్తా ఉంది. ఎన్నో విలువైన సామాగ్రితోటి ఓడ నిండుగా ఈ ఓడ సముద్రంలో బయలుదేరి వెళ్తా ఉంది. తర్షీషు వైపు వెళ్తా ఉంది. చాలా మంది అక్కడ ఉన్నారు. రకరకాల భాషలు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. వ్యాపారవేత్తలు ఓడలో ఉన్నారు. పైన వాతావరణంలో పెద్ద గాలి, గొప్ప తుఫాను, ఓడ అటు ఇటు అవుతా ఉంది. ఈయనకేం పట్టినట్టు నిద్రపోతా ఉన్నాడు. ఈరోజు దేవుని సంఘములో చాలా మంది ఇట్లే నిద్రపోతా ఉన్నాడు. లోకంలో భయంకరమైన పాపం, ఎక్కడ చూసినా అక్రమము జరుగుతూ ఉంది. ఎక్కడ చూసినా మరి ఆ మత్తు పదార్థాలకి యవనస్తులు బానిసలైపోతా ఉంటే, కొంతమంది ఆ లైంగిక సంబంధమైన దాడులకు గురవుతూ ఉంటే, ఎక్కడ చూసినా అక్రమాలు జరుగుతూ ఉంటే, ఎన్నో కుటుంబాలు విడిపోతూ ఉంటే, ఎంతో అక్రమము జరుగుతూ ఉంటే, ఈరోజు దేవుని సంఘములో చాలామంది ఏమీ తెలియనట్టు నిద్రపోతూ ఉన్నారు. ఒక పక్కన యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి, ఒక పక్కన బలహీనుడు బాగా మరి he was oppressed by the rich people, ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. బయట వాతావరణం ఆందోళనగా ఉంటుంది. కాబట్టి ఆ ఓడలో వచ్చిన వారు అందరూ వారి వారి దేవుళ్ళకు ప్రార్థన చేస్తా ఉంటే యోనా మాత్రము మత్తులో ఉన్నాడు. యోనా దిగువ భాగమున పోయి పండుకొని గాఢ నిద్రపోచుండెను. అప్పుడు ఓడ నావికుడు అతని యొద్దకొచ్చి, ఓయి నిద్రపోతా. దేవుడు మాట్లాడేటప్పుడు మంచి వాతావరణంలో ఎటువంటి గాలి లేదు, ఎటువంటి తుఫాను లేదు, చాలా మంచి వాతావరణంలో యోనా యోనా, నినవే ప్రజల దోషము నా దృష్టికి వచ్చింది, కాబట్టి నువ్వు వెళ్ళి అని గాడ్ స్పోక్. యోనాకు దేవుడు చాలా సున్నితంగా చెప్పాడు, చాలా మంచిగా చెప్పాడు. కానీ యోనా విన్నాడా? వినలేదు. దేవుడు మనతో మంచిగా మాట్లాడితే మనం కూడా వినాం కదా. ఆయన చాలా మధురంగా మాట్లాడతాడు, చాలా ప్రేమగా మాట్లాడతాడు. మంచిగా చెప్తే వినకపోతే వేరేలాగా చెప్పాల్సి వస్తుంది. మంచిగా చెప్పాడు యోనాకు, యోనా వినలేదు. ఇప్పుడు భయంకరమైన తుఫాను నడుమ, భయంకరమైన గాలి నడుమ, అల్లకలోలంగా ఉన్న సమయంలో దేవుడు he was shouting, he was speaking through a Gentile person, ఒక అన్య జనుని ద్వారా మాట్లాడుతున్నాడు. ఓయి నిద్రపోతా, లేచి నీ దేవునికి ప్రార్థన చేయి. ఈ యోనా దైవజనుడు. యోనా నోట్లో దేవుని మాట ఉంటుంది. యోనా ప్రజలను ప్రభావితం చేయాలి. యోనా దేవుని మాటలు ప్రజలకు చెప్పాలి. యోనా ప్రజలకు దేవునికి మధ్యలో వారధిగా ఉండాలి. కానీ యోనా నిమ్మకు నీరెత్తినట్లు నిద్రపోతా ఉన్నాడు. ఒక అన్యజనుడు వచ్చి లేపుతున్నాడు, ఓయి నిద్రపోతా, లేచి నీ దేవునికి ప్రార్థించము, మనము చావకుండా ఆ దేవుడు మన యందు కనికరించినేమో. అంతలో ఓడవారు ఎవని బట్టి ఈ కీడు మనకు సంభవించినది తెలియటకై మనము చీట్లు వేద్దాం రండని ఒకరితో ఒకరు చెప్పుకొని చీట్లు వేయగా చీటి యోనా మీదికి వచ్చెను. కాబట్టి అతన్ని చూచి, ఎవరిని బట్టి ఈ కీడు మాకు సంభవించునో, నీ వ్యాపారం ఇప్పుడు అడుగుతున్నారు. బాబు ఏం చేస్తావు, నీ పేరేంటి, ఎక్కడి నుంచి వచ్చావు, ఏం చేస్తావు, నీ దేశం ఏంటి, నీ జనమేంటి, నీ సంగతి అంతా చెప్పు, నువ్వెవరు, ఎవరి కుమారుడు, ఎక్కడి నుంచి వచ్చావు, ఏం పని చేస్తావు అడుగుతా ఉన్నారు. ఈయన ఎంత సిగ్గు భయం లేకుండా చెప్తున్నా చూడండి. అతడు వారితో, నేను హెబ్రీయుడను, సముద్రమునకును భూమికిని సృష్టికర్త అయిన ఆకాశమందుండు దేవుడైన యెహోవా యందు నేను భయభక్తుల వాడనయును. తాను యెహోవా సన్నిధి నుండి పారిపోచున్నట్లు అతడు ఈ మనుషులకు తెలియజేసుడెను. వారు ఆ సంగతి తెలుసుకొని మరింత భయపడి ఈ మాట అంటున్నారు. ఏమంటున్నారు?
నీవు చేసిన పని ఏమని అడిగాను. నినవే ప్రజలు దేవుని ఉగ్రత కిందకి వెళ్ళాలి. ఎంత మర్యాదగా అడిగారు, అయ్యా ఏం చేయాలి చెప్పు, ఏం చేయడానికైనా రెడీ. అప్పటికే ఓడలో ఉన్న సామాగ్రి అంతా నీళ్ళలో పడేస్తున్నారు, విలువైన సుగంధ ద్రవ్యాలు నీళ్ళలో పడేస్తున్నారు, విలువైనవన్నీ పడేస్తా ఉన్నారు. ఓడను తేలిక చేయాలని చూస్తున్నారు, కానీ కాట్లే, వాళ్ళ వల్ల కావట్లేదు. మీకు విషయం తెలుసా? సముద్రము దేవుని మాట వింటుంది, సృష్టి దేవుని మాట వింటుంది, కానీ మానవుడు దేవుని మాట వినట్లేదు. నన్ను నీళ్ళలో పడేసేయండి అంటున్నాడు. ఓడ దరికి తెచ్చి వరకు తెట్లతో బహు బలముగా వేసిరి, గాని గాలి తమకు ఎదురై తుఫాను బలము చేత సముద్రము పొంగిపోవుట వలన వారి ప్రయత్నము వ్యర్థమైంది. They tried their level best. వారు యోనాను బతికించాలని, యోనాను ఓడలో పెట్టాలని చాలా ప్రయత్నం చేశారు, కానీ they could not do any more. ఏమీ చేయలేకపోతున్నారు. ఎవరి చేత కావట్లేదు, ఓడ సరైన డైరెక్షన్లోకి వెళ్ళట్లేదు, గాలి తుఫాను ఎటు పోవాలో అర్థం కావట్లేదు, ప్రాణ భయం. ఎంతమంది ధనవంతులు, ఎంతమంది వ్యాపారవేత్తలు వారి ప్రాణము అరిచేతుల్లో పెట్టుకొని వారి వారి దేవుళ్ళకు ప్రార్థన చేస్తా ఉన్నారు. కాబట్టి వారు, యెహోవా నీ చిత్త ప్రకారము నీవే దీన్ని చేసితివి, ఈ మనుషుని, వారు దేవునికి ప్రార్థన చేస్తారు, ఈ మనుషుని బట్టి మమ్మను లయము చేయకుందువు గాక, నిర్దోషిని చంపితిరని నేరం మా మీద మోపకుందువు గాక అని యెహోవాకు మనవి చేసుకున్నాను. ఈ ఓడలో యోనా రావడం బట్టి యెహోవా ఎవరో తెలిసింది వాళ్ళకి. ఇప్పుడు యెహోవాకు మనవి చేసుకుని అన్నమాట చూస్తాం. యోనాను ఎత్తి సముద్రంలో పడివేసిరి. యోనా శరీరము సముద్రము ఎప్పుడైతే తాకిందో వెంటనే ఓడ నిమ్మలమైంది, సముద్రము పొంగకుండా ఆగాను. అది చూడగా యెహోవాకు మిగుల భయపడి ఆయనకు బలి అర్పించి మొక్కుబళ్ళు చేసిరి. యోనాను నీళ్ళల్లో పడేశారు. యోనా సముద్రములో పెద్ద చేప రెడీగా ఉంది యోనాను మింగటానికి. ఈ 17 వచనంలో గొప్ప మత్స్యము ఒకటి యోనాను మృంగవలనని యెహోవా నియమించి ఉండగా యోనా 3 దినములు ఆ మత్స్యము యొక్క కడుపులో ఉండెను. 3 దినాలు నో ఫుడ్, నో వాటర్, నీళ్లు లేక, ఆహారం లేక. యోనాకే కాదు, ఈ పెద్ద చేపకు కూడా, ఈ పెద్ద చేపకు కూడా 3 రోజులు 3 రాత్రులు ఏమీ తిండి లేదు. యోనా అట్లాగే చేప కడుపులోకి వెళ్ళాడు. He was there. చచ్చిపోలేదు యోనా, చేప కడుపులో బ్రతికే ఉన్నాడు. ఈ 2వ అధ్యాయంలో యోనా ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఆ మత్స్యపు కడుపుల నుండి యోనా యెహోవాకు ఇలాగో ప్రార్థించెను. ఓడలో ఉన్నప్పుడు ప్రార్థించలేదు, కానీ చేప కడుపులోకి వెళ్ళిన తర్వాత ప్రార్థన చేస్తున్నాడు. నీవు నన్ను అగాధమైన సముద్ర గర్భములో పడవేసి ఉన్నావు, ప్రవాహములు నన్ను చుట్టుకొని ఉన్నవి, నీ తరంగములు నీ కరులు నన్ను కప్పి ఉన్నవి, నీ సన్నిధిలో నుండి వెలివేయబడిన వాడను, నీ పరిశుద్ధాలయము తట్టు మరలా చూచెదను అనుకొంటిని. యెహోవా యొద్దనే రక్షణ దొరుకునని ప్రార్థించెను.
ప్రార్థన చేసిన తర్వాత 3 దినాలు అయిన తర్వాత యెహోవా మత్స్యమునకు ఆజ్ఞయగా అది యోనాను నేల మీద కక్కివేశాను. ఏం చేసిందమ్మా? యోనాని నేల మీద కక్కివేసింది. కరెక్ట్గా ఏ ఓడ ఎక్కలేదు, కానీ దేవుడు పెద్ద చేపలో యోనాను తర్షీషు తీసుకెళ్ళాడు. ఆ పెద్ద చేప బయటకు వచ్చి యోనాను అదే విధంగా వదిలేస్తే, మూడో వచనంలో చూడండి, అంతట మళ్ళీ దేవుడు యోనాతో మాట్లాడుతున్నాడు. అంతటా యెహోవాకు రెండవ మారు యోనాకు ప్రత్యక్షమై సెలవిచ్చినదేమనగా, నీవు లేచి నినవే మహాపురమునకు పోయి. దేవుడు మహాపురము పైన శ్రద్ధ కలిగి ఉన్నాడు. Even God is interested in the big cities. మహాపురమునకు పోయి నేను నీకు తెలియజేయు సమాచారం వారికి ప్రకటన చెయ్యము. కాబట్టి యోనా లేచి, ఇప్పుడు దేవుని మాటకు విధేయత చూపించాడు. యోనా లేచి యెహోవా సెలవిచ్చిన ఆజ్ఞ ప్రకారము నినవే పట్టణమునకు పోయెను. మంచిగా పోలేదు, కానీ బుద్ధి వచ్చిన తర్వాత పోయాడు నినవే పట్టణానికి. పోయి నినవే పట్టణానికి వెళ్ళాడు. యోనా పట్టణంలో ఒక దిన ప్రయాణం అంత దూరం సంచరించచ్చు. ఇక 40 దినములకు నినవే పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా, ఏ ప్రకటన చేశాడమ్మా? నాశనాన్ని గురించి ప్రకటిస్తున్నాడు. దేవుని కనికరం గురించి ప్రకటించట్లేదు. దేవుడే చెప్పాడు నాశనం అవుతుందని ప్రకటించమని. ఈ నాశనం గురించి ప్రకటిస్తున్నాడు. రానున్న 40 దినాల్లో గొప్ప నాశనం జరగబోతుంది అని ప్రకటిస్తా ఉన్నాడు. ఈ మాటలు ఎవరైతే విన్నారో నినవే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసం ఉంచి ఉపవాసము చాటించి గనులేమి అలుపులేమి అందరూ గోనె పట్టగట్టుకొనిరి. ఇది రివైవల్ అంటే, ఉజ్జీవం అంటే ఏంటో తెలుసండి? ఏదో మందిరానికి రావడం కాదు, ఏదో వాక్యం చదవటం కాదు, ఏదో వాక్యం వినటం కాదు. ఉజ్జీవము అంటే మన హృదయాలు పగలగొట్టబడాలి, మన కన్నులు చెమ్మగిల్లాలి. దేవుని సన్నిధిలో మనము ఆయన సన్నిధిలో మన పాపాన్ని ఒప్పుకోవాలి. ఇది ఉజ్జీవం అంటే. దేవుడు నిన్ను సంధించిన సమయాన్ని ఉజ్జీవం అంటారు. చాలా వాక్యాలు వింటున్నాం, చాలా కూడికలకు వెళ్తున్నాం. కాదు కాదు, వాక్యం విని వెళ్ళిపోవడం కాదు, దేవుడు నిన్ను దర్శించడం, నీ హృదయాన్ని బద్దలు కొట్టడం, అది ఉజ్జీవం. దేవునికి రెస్పాండ్ కావడం, అది ఉజ్జీవం. ఎన్ని వాక్యాలు వింటే ఏం లాభం అండి? ఎన్ని వాక్యాలు, ఎన్ని ప్రసంగాలు వింటే ఏం లాభం? మనలో ఏ కార్యం జరగకపోతే, మనలో ఏ మాట మనకు తాకకపోతే, మన జీవితంలో ఏ మార్పు రాకపోతే ఎన్ని ప్రసంగాలు వింటే ఏం లాభం? గొంతు చించుకొని ఎన్ని గంటలు ప్రసంగం చెప్తే ఏం లాభం? ఎన్ని గంటలు కూర్చుంటే ఏం లాభం?
దేవుడు నీ హృదయాన్ని బద్దలు కొడితే అది ఉజ్జీవం. అది ఇంట్లో జరగవచ్చు, మందిరంలో జరగవచ్చు, వాక్యం వింటున్నప్పుడు, వాక్యం చదువుతున్నప్పుడు జరగవచ్చు. ఈరోజు నినవే ప్రజలు ఒక్క మెసేజ్ చెప్పాడు యోనా. ఒకటే రోజు మాట్లాడాడు యోనా, మాట్లాడాడు. ఆయన అద్భుతాలు చేయలేదు, గుడ్డోళ్ళు చూడలేదు, మూగవాళ్ళు మాట్లాడలేదు, కుంటోళ్ళు నడవలేదు. No miracle was performed. Only he spoke about coming wrath of God. దేవుని ఉగ్రత గురించే మాట్లాడాడు. గొప్ప ఉజ్జీవము రగులుకుంది నినవే ప్రజలు. అంత భయంకరమైన విగ్రహారాధన కలిగిన పట్టణం, అంత క్రూరులు ఉండే పట్టణం, తిరుగుబాటుదారులున్న పట్టణం ఒకటేసారి ఎలా మార్పు పొందింది? పెద్దవారు మొదలుకొని చిన్నవారు వరకు, ధనవంతులు మొదలుకొని పేదవారు వరకు అందరూ తమ విలువైన బట్టలు, రాజు మొదలుకొని కడు దీనుడైన వరకు అందరూ వాళ్ళ బట్టలు మార్చేసుకొని గోనె బట్టలు కట్టుకొని ఉపవాస దినాలు ప్రకటించారు. It was a national prayer movement. Nineveh ప్రజలు మొత్తం ఎట్లా తెలుసండి, ఇంట్లో కుక్కలకు కూడా గోనె పట్ట కట్టేశారు, ఆవులకు కూడా గోనె పట్ట, బర్రెలకు కూడా గోనె పట్ట, ఇంట్లో ఏ జంతువు ఉన్నా సరే దాన్ని కూడా గోనె పట్ట, మనుషులకు గోనె పట్ట, పిల్లలకు, చంటి పిల్లలకు కూడా వాళ్ళు పాలు తాగడానికి వీలు లేదు. పిల్లలు, పెద్దలు, ముసలి వాళ్ళు ఎవ్వరు అందరూ చూడండి ఈ ఉద్యమం ఎట్లా ఉంది చూడండి. ఆ సంగతి నినవే రాజునకు వినబడినప్పుడు అతడు తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రములను తీసివేసి గోనె పట్ట కట్టుకొని ఆ బూడిదలో కూర్చుండెను. మరియు రాజైన తానును మరియు మంత్రులను ఆజ్ఞయగా, ఒకవేళ దేవుడు మనసు తిప్పుకొని పశ్చాత్తాప్తుడై మనము లయము కాకుండా తన కోపాగ్నిని చల్లార్చుకొనును గనక మనుషులు ఏది పుచ్చుకొనకూడదు, పశువులు కానీ ఎద్దులు కానీ గొర్రెలు కానీ మేత మేయకూడదు, నీళ్లు త్రాగకూడదు. మనుషులందరూ తమ దుర్మార్గతను విడిచి తాము చెయ్యు బలత్కార్యమును మానివేయవలెను. మనుషులనేమి పశువులనేమి సమస్తమును గోనె పట్ట కట్టుకొనవలెను. జనులు మనఃపూర్వకంగా దేవుని వేడుకొనవలనని దూతలు నినవే పట్టణములో చాటించి ప్రకటన చేసిరి. One day message turned Nineveh upside down. Nineveh పట్టణం మొత్తము మారిపోయింది. ఎక్కడైతే క్రూరత్వముగా ఉండేవాళ్ళు వాళ్ళు కూడా వంగిపోయారండి. ఎక్కడైతే అన్యాయం జరిగేదో అన్యాయాన్ని ఆపేశారు. ఒకరినొకరు క్షమించుకుంటున్నారు, ద్వేషం పోయింది, వారి దుష్టత్వాన్ని మానివేశారు, పశ్చాత్తాపంతో దేవుని సన్నిధికి వచ్చారు. దేవుడు ఏ ప్రార్థన వింటాడో తెలుసండి? ఈ ప్రార్థన దేవుడు వింటాడు. పశ్చాత్తాపం దేవునికి ఇష్టం. హృదయపూర్వకంగా మనపూర్వకంగా దేవుని వైపు తిరిగి దేవుని దగ్గరకు వస్తే దేవుడు తప్పకుండా ప్రార్థన వింటాడు. దేవుడు ఏ ప్రార్థనను అలక్ష్యం చేయడంటే, మన పాపాన్ని మనం తెలుసుకొని దేవుని సన్నిధిలో మన పాపం విషయం పశ్చాత్తాపడతా ఉంటే దేవుడు ఆ ప్రార్థనను వింటాడు.
యథార్థంగా దేవుని సన్నిధికి వస్తే ఆ ప్రార్థన వింటాడు. మొట్టమొదటి మిషనరీ, అన్యజనులకు సువార్త ప్రకటించింది, దేవుని మాటలు చెప్పింది ఈయనే, యోనా గారే, మిస్టర్ jonah. దేవుడు తాను చేయాలనుకున్న తీర్పు తీర్చాలనుకున్నాడు, నాశనం చేయాలనుకున్నాడు. కానీ నినవే ప్రజలు దేవుని వైపు తిరిగినప్పుడు నినవే ప్రజలను దేవుడు క్షమించాడు. అమ్మ, దేవుడు ఏం చేశాడు? క్షమించాడు. వాళ్ళు అంతగా ప్రాధేయపడతా ఉంటే, అంతగా పశ్చాత్తాపడితే, వారు తమ దుష్టత్వాన్ని మానుకుంటే, వారు చెడుతనాన్ని మానేసుకుంటే దేవుడు సంతోషిస్తున్నాడు. కానీ యోనా చింతాక్రాంతుడవుతున్నాడు. యోనా దీన్ని చూసి బహు చింతాక్రాంతుడై కోపగించుకొని, ఎవరి మీద కోపం? దేవుని మీద కోపం వస్తుంది నీకు. యెహోవా, నేను నా దేశమందుండగా ఇట్లు జరుగునని నేను అనుకుంటేనే కదా, అందువలనే నీవు కటాక్షమును జాలియు బహుశాంతమును అత్యంత కృపగల దేవుడై ఉండి పశ్చాత్తాపడి కీడు చేయక మానుదవని నేను తెలుసుకుని దానికి ముందుగానే తర్షీషుకు పారిపోతుని. కాబట్టి ఈరోజు మనం చూస్తున్నాం, దేవుడు యోనాకు అర్థమయ్యే విధంగా చెప్పాడు. విచిత్రంగా అబ్రప్ట్గా ఈ గ్రంథం ముగించబడుతుంది. దేవుని మనస్సు లేని దేవుని సేవకుడైన యోనా. ఈరోజు ఆలోచించేయండి, లోకము నాశనం వైపు వెళ్తా ఉంది. దేవుని సంఘము నిద్రపోతే ఇది సమయం కాదు, ఇది నిద్రపోవటానికి సమయం కాదు. లేచి నీ దేవునికి ప్రార్థించు. అపవిత్రత, యుద్ధాలు, తిరుగుబాటుతనం, లంచగొండితనము, భయంకరమైన పాపాలు నువ్వు చూస్తున్నప్పుడు ఏమి పట్టనట్టు మత్తుగా ఉండొద్దు. ఈరోజు యేసు ప్రభు మనస్సు మనం కలిగి ఉండాలి.